గురుబ్రహ్మా గురుణో గురుదేవ మహేశ్వర గురుక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీగురవే నమ అగజాన పద్మాకం గజాన మహర్నిషం అనేకదం థం భక్తం ఏ కదం తమపాస్మహే రెండు వేల ఇరవై నాలుగు పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు పక్ష ఫలితాలు చెప్పుకుందాం పక్ష ఫలితాలు పదిహేను రోజులు అంటే పక్షం అంటే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు లెక్క అట్లాగే మనం ఆగస్టు ఫ పదిహేను నుంచి ముప్పై వరకు చెప్పుకుంటున్నాం మరి మేషరాశి ముందుగా మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మేషరాశికి వచ్చేప్పటికి శని గురువు బుధుడు కేతువు శని గురువు బుధుడు కేతువు ఈ గ్రహాలు బాగున్నాయి మరి రాహువు కుజుడు రవి బుధుడు బాగాలేరు బాగున్న గ్రహాలు శని గురువు శుక్రుడు కేతువు ఈ గ్రహాలు బాగున్నాయి ఈ బాగున్న గ్రహాల వల్ల వచ్చేటువంటి ప్రయోజనం శని ఏకాదశిలో ఉంటే చాలా విశేషం అందులో ఈ రాశికి ఈ మేషరాశికి ఏకాదశంలో పదకొండింట స్వక్షేత్రంలో శని ఏకాదశంలో ఉంటే మీకు అపజయం అంటూ ఉండదు మీరు చేయాల్సిన ప్రయత్నం సక్రమంగా చేస్తే మీకంటూ ఎటువంటి అపజయం అంటూ ఉండదు గురువు ద్వితీయంలో ఉన్నాడు ధనాధిపతి ధనాన్ని రక్షిస్తాడు బుధుడు పంచమంలో ఉన్నాడు వ్యాపారస్తులు వ్యాపారం బాగా సాగుతుంది తర్వాత మీరు మాట్లాడే మాట అందరికీ నచ్చుతుంది కేతువు బాగున్నాడు కేతు వల్ల మీరు ఎంతో మంచిగా మరి ఎవరితో విరోధం లేకుండా మంచిగా జీవించగలుగుతారు అయితే ఇంత మంచి దీనివల్ల ఏంటి గురువు వల్ల విద్య ఉద్యోగస్తులకి చదువుకునే వాళ్ళకి ఉద్యోగస్తులు బాగుంది బుధుడు వల్ల వ్యాపారం బాగుంది కేతుల వల్ల మంచి జ్ఞానం కలుగుతుంది శని వల్ల మీరు అనుకున్న పనులు ఏమైనా కూడా అవుతాయి కానీ రాహు వల్ల అనవసరమైన ఖర్చులు కుదురు వల్ల అనేక రకాలైన అనారోగ్య సమస్యలు రవి వల్ల కూడా అనారోగ్య సమస్యలు మరి ఈ బుధుల వల్ల కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి రాహుకి కుజుడికి బుధుడికి రవికి జపాలు చేయించుకోవాలి రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వాలి కుజుకి ఏడు వేల జపం చేయించుకొని కందు దానం ఇవ్వాలి రవికి ఆరు వేలు జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వాలి గుధుడికి పదిహేడు వేల జపం చేయించుకొని పేసలు దానం ఇవ్వాలి అయితే ఈ రాశి వాళ్ళకి తొమ్మిది గ్రహాల్లో శని పదకొండింట ఉండటం చాలా విశేషం ఇది చాలా ప్రయోజనమైనటువంటి టైము ఈ ప్రయోజనమైనటువంటి టైములో ఎటువంటి సమస్య లేకుండా మీరు నిలబడాలి అనేటట్లయితే ముందు ఈ చెప్పిన నాలుగు గ్రహాలు కూడా జపం చేయించుకోండి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి అందులో ఈ శ్రావణ మాసం విశేషమైనటువంటి మాసం ఈ మాసంలో లక్ష్మీ పూజ ఈశ్వర అర్చన చాలా విశేషమైంది ఇటువంటివి చేసుకొని ఈ జపాలు చేయించుకొని వాటికి తగిన దానాలు చెప్పాను మినువులు కందులు గోధుమలు పెసలు ఇవి దానం ఇవ్వండి మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది బాగుంటుంది స్వస్తి